DVM Telugu ఛానల్కి స్వాగతం. హుండీ డబ్బుల లెక్క చూడాలంటే దాడి చేసి గాయపరిచారు. గంగవరం, ఏప్రిల్ 17, ప్రజాప్రతిభ. దేవాలయానికి సంబంధించిన హుండీ డబ్బుల లెక్క చూడాలని అడిగిన పాపానికి తనపై విచక్షణారహితంగా దాడి చేసి గాయపరిచారని గంగవరం మండలం మేలుమై పంచాయతీ గుండ్లపల్లి గ్రామానికి చెందిన రామిరెడ్డి కుమారుడు రమణారెడ్డి గురువారం ఆయనపై జరిగిన దాడిని మీడియాకు వివరించాడు. ఆయన తెలిపిన వివరాల మేరకు గుండ్లపల్లి గ్రామంలో రాముల గుడి నిర్వహణ కోసం అదే గ్రామానికి చెందిన సుబ్రహ్మణ్యం రెడ్డి కుమారుడు యుగంధర్ రెడ్డిని గ్రామస్తులు నిర్ణయించుకున్నామని తెలిపాడు. గ్రామస్తుల కట్టుబాట్ల ప్రకారం నడుచుకున్నానని యుగంధర్ రెడ్డి నమ్మబలికాడని తెలిపారు. దేవుని కార్యక్రమాల కోసం గ్రామంలో సుమారు 70 ఇండ్లు ఉండగా ఒక్కొక్క ఇంటికి 2500 రూపాయల చొప్పున చందాలు చెల్లించామని తెలిపాడు. ఈ నెల 14వ తేదీ గ్రామంలో రాముల వారి ఉత్సవం అయిన అనంతరం యుగంధర్ రెడ్డిని ఉండిలో ఉన్న కానుకలు, చందా డబ్బులను గ్రామస్తుల ముందర లెక్కలు చూడాలని అడుగుతుండగా యుగంధర్ రెడ్డి సమాధానం చెప్పకుండా నానాబూతులు తిట్టాడని ఆరోపించాడు. విషయం తెలుసుకున్న యుగంధర్ రెడ్డి తమ్ముడు వేణు, తండ్రి సుబ్రహ్మణ్యం రెడ్డి మూకమ్మడిగా విచారించకుండా తనపై కర్రలతో దాడి చేసి గాయపరిచారని కంటతడి పెట్టాడు. వారి నుండి తప్పించుకుని తన ఇంటికి వచ్చిన అంతటితో ఆగక తన ఇంటిపై దాడి చేసి ఇంటి అద్దాలను ధ్వంసం చేశారని వివరించాడు. జరిగిన అన్యాయంపై అదే రోజు రాత్రి గంగవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని తెలిపాడు. ఫిర్యాదును అందుకున్న పోలీసులు తనను పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కోసం పంపారని వివరించాడు. 3 రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. యుగంధర్ రెడ్డి కుటుంబీకుల నుండి తనకు ప్రాణహాని ఉందని, దాడి చేసిన వారిపై విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకుని తనకు రక్షణ కల్పించాలని కోరాడు.
ఏమైంది ఏమి అనేసి అడిగినంత మాత్రాన నాకు ఇంత 10 మంది సుత్తది, 10 మంది చందాలు వేసుకొని 10 మంది హక్కున్న గుడి అది. అడిగితే ఈ మాత్రం నన్ను హింసగా కొట్టి హింసలు కేసు కట్టి అరెస్ట్ చేయాలనేసి పోలీసు వాళ్ళని నేను కోరుకుంటున్నాను.